Hello friends, welcome back to Meenakshi channel. మొలకెత్తిన శనగలతో ఇలా స్నాక్స్ చేసుకుంటే చాలా బాగుంటాయి. అందుకైతే నేను పావు కిలో శనగలు అయితే నైటే నానబెట్టి ఒక క్లాత్లో వేసి చుట్టి పక్కన పెట్టాను. ఇలా మొలకలు వచ్చాయి. ఇప్పుడు వీటిని ఒక కుక్కర్లో వేసి కొద్దిగా సాల్ట్ వేసి మంచిగా ఉడికించి తీసుకున్నానండి. ఇప్పుడు వీటిని పక్కన ఉంచుకొని దానికి కావాల్సినవి ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, కొద్ది కరివేపాకు, నాలుగు పచ్చిమిర్చి, నాలుగు వెల్లిపాయలు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మనకు కావాల్సిన సైజులో పెన్నం పెట్టుకొని అందులోకి మనం ఆయిల్ కానీ, ఆయిల్ తినలోళ్ళు మీగడైనా వేసుకొని చేసుకోవచ్చు. ఇలా ఆయిల్ వేగాక కొన్ని తిరువాత గింజలు వేసి ఒక ఎండుమిరపకాయ వేసి దంచి పక్కన పెట్టుకున్న నాలుగు వెల్లిపాయ రెబ్బలు వేసి ఇలా బాగా ఫ్రై అవ్వనివ్వాలి. అందులోకి కట్ చేసిన పచ్చిమిర్చి, పసుపు, ఉల్లిపాయలు వేసి ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం ఏం లేదు, నార్మల్గా ఫ్రై అయితే చాలు. ఇప్పుడు ఫ్రై అయ్యాక అందులోకి కొద్దిగా కరివేపాకు వేసి ఫ్రై ఫ్రై చేసి మనం ఉడికించి తీసుకున్న మొలకెత్తిన శనగల్ని వేసి మంచిగా ఇలా ఆయిల్ అంతా పట్టేలా కలుపుతూ ఉండాలి. ఇలా బాగా ఆయిల్ అంతా వాటికి పడుతుంది. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేయాలి. మీ ఇష్టం, సాల్ట్ మీ టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకోవచ్చు. ఇందాక మనం ఉడకబెట్టేటప్పుడు హాఫ్ టీ స్పూన్ వేసాం కదా, చూసుకొని వేసుకోండి. ఇలా వన్ టేబుల్ స్పూన్ కారం కూడా వేసి ఇలా ఉప్పు కారం వీటికి పట్టేలా మంచిగా ఫ్రై చేసుకోవచ్చు. ఇందాక పచ్చిమిర్చి కూడా కొంచెం వేసాం కదా మనము. కారం పొడి వద్దనుకున్న వాళ్ళు పచ్చిమిర్చి పేస్ట్ అయిన వేసి కలుపుకొని చేసుకోవచ్చు. ఇలా మొలకెత్తిన శనగల్ని పిల్లలు ఎవరు తినరండి, స్కిప్ చేస్తుంటారు. ఇలా వీటిని స్నాక్స్ లాగా చేసి సాయంత్రం, ఈవినింగ్, ఉదయం అట్లా పెడుతూ ఉంటే చాలా బాగుంటుంది, చాలా బాగా తింటారు. ఎంతో సింపుల్గా ఫైవ్ మినిట్స్లో ఈ రెసిపీ చేసేయచ్చు. పిల్లలందరికీ చాలా బాగా నచ్చుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.